ఈ తేదీల్లో పుట్టినవారు కోటీశ్వరులు అవుతారంట. మీ పుట్టిన తేదీ ఉందేమో చూసుకోండి. న్యూమరాలజీ అనేది పురాతన నమ్మకం. ఒక వ్యక్తి పుట్టిన తేదీని బట్టి అతని వ్యక్తిత్వం మరియు జీవితం గురించి చెబుతుంటారు. ప్రతి వ్యక్తి పుట్టినరోజు ద్వారా సంబంధిత సంఖ్యల ఆధారంగా దీనిని చూస్తారు. ఉదాహరణకు ఒకరి పుట్టినరోజు ఇరవై ఐదు అని అనుకుందాం. అతని పుట్టినరోజుల మొత్తం ఏడుగా పరిగణిస్తారు. న్యూమరాలజీలో మీరు పుట్టిన తేదీకి వచ్చిన మొత్తం ఆధారంగా మీరు ఎలాంటి వ్యక్తి అని అంచనా వేయవచ్చు. ఆ విధంగా న్యూమరాలజీ ప్రకారం కొన్ని తేదీల్లో పుట్టిన వారికి సహజంగానే లక్ష్మీ కటాక్షం ఉంటుంది. కాబట్టి వారు కోటీశ్వరులు అవుతారంట. ఏ ఏ తేదీల్లో పుట్టిన వారికి ఈ అదృష్టం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీలలో జన్మించిన వ్యక్తులు స్వతంత్రులుగా ఉంటారు. జీవితంలో ఎవరి మీద ఆధారపడరు. సమస్యకు పరిష్కారం గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోగలుగుతారు. నాయకత్వంతో కష్టపడి పనిచేస్తూ బాగా సంపాదిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం వలన బంగారం, సంపదలు చేకూరుతుంది. ఇక రెండు, పదకొండు, ఇరవై తొమ్మిది తేదీలలో జన్మించిన వ్యక్తులు అధునాతన ఆలోచనలను కలిగి ఉంటారు. వీరు ఎల్లప్పుడూ అసాధారణ సామర్థ్యాలను కలిగి ఉంటారు. లక్ష్మి అనుగ్రహం వల్ల వారికి ఆర్థిక సమస్యలు ఎదురుకావు. వీరు తమ ఆర్థిక స్థితిని పెంచుకోవడానికి అనేక మార్గాల్లో ప్రయత్నిస్తూనే ఉంటారు. ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీలలో జన్మించిన వ్యక్తులు సంపద, శక్తి, వస్తువులతో సంబంధం కలిగి ఉంటారు. ఈ తేదీల్లో పుట్టినవారు వ్యూహాత్మకంగా ఆలోచించి సమస్యలను పరిష్కరించుకుంటారు. డబ్బు విషయాల్లో ఎప్పుడూ జాగ్రత్తగా ఉంటారు. కాబట్టి ఆర్థిక సమస్యల నుంచి త్వరగా బయటపడతారు. తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలలో జన్మించిన వ్యక్తులు ఆధ్యాత్మిక జ్ఞానం, కరుణ మరియు దయ వంటి లక్షణాలతో సంబంధం కలిగి ఉంటారు. ఈ తేదీలో జన్మించిన వ్యక్తులు ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు. వృత్తిపరమైన, వ్యక్తిగత జీవితంలో మీరు ఎల్లప్పుడూ విజయం సాధిస్తారు. కాబట్టి మీరు జీవితంలో ఆర్థిక సమస్యలను సులభంగా ఎదుర్కొంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.